Good evening sir. నా పేరు బండి గోవిందయ్య, మండల విద్యాశాఖ అధికారి వన్ కావలి. ఆ, ముఖ్యంగా ఈరోజు మన టెన్త్ క్లాస్ సంబంధించి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ సంబంధించి ఆ, ఆ, మన కా కావలి మండలంలో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరో తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన ఆ, మన గౌరవ ఆ, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా ఈ సంవత్సరం మన రాష్ట్రంలో ఎస్ఎస్సిలో నూటికి నూరు శాతం ఫలితాలు సాధించాలనేటువంటి ఉద్దేశంతో డిసెంబరు ఆరో తారీఖున రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిరవధికంగా పదిహేను మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు జరుగుతుంది. వంద రోజుల పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మండల మన మండలానికి వచ్చినట్టు వచ్చినట్లయితే మన దగ్గర మన మండలంలో ఇరవై హై స్కూల్స్ ఉన్నాయి. ఈ ఇరవైలో పదిహేను జిల్లా పరిషత్ ఉన్నాయి. తర్వాత మున్సిపాలిటీకి సంబంధించి మూడు హై స్కూల్స్ ఉన్నాయి. అట్లాగే ఎయిడెడ్ రెండు హై స్కూల్స్ ఉన్నాయి. తర్వాత ఏపీ మోడల్ స్కూల్స్ ఒక- ఒకటి ఉంది. అట్లాగే ఏపీ టీడబ్ల్యూ వాళ్ళు రెండు ఉన్నాయి, బాయ్స్, గర్ల్స్. అట్లాగే రెసిడెన్షియల్ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది, గర్ల్స్ అండ్ గర్ల్స్ సంబంధించి. ఇట్లాగా ఒక ఇరవై మనకి హై స్కూల్స్ టెన్త్ క్లాస్ పిల్లలు మన దగ్గర ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఈ ప్రతి స్కూల్కి, ఇరవై స్కూల్స్కి ఇరవై మంది స్పెషల్ టీ స్పెషల్ ఆఫీసర్స్ని కూడా మనం అలాట్మెంట్ చేయడం జరిగింది. వివిధ మండలంలో వివిధ స్థాయిల్లో పనిచేస్తున్నటువంటి మండల స్థాయి అధికారులతోటి స్పెషల్ ఆఫీసర్స్ని కూడా అలాట్ చేయడం జరిగింది. మేము ఈ టెన్త్ క్లాస్ ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ప్రతిరోజు ప్రతిరోజు ఒక్కొక్క స్కూల్ని విజిట్ చేయటం, ఆ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఆ సబ్జెక్ట్ ఏ విధంగా రన్ అవుతుంది, కన్సర్న్ టీచర్స్ తోటి మాట్లాడటం, కన్సర్న్ హెచ్ఎంస్ తోటి మాట్లాడటం, ఏదైనా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని తెలుసుకోవటం, పై అధికారులకు తెలియజేయటం, మా పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా హై స్కూల్లో గుర్తించినట్లయితే వెంటనే వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నాం. అయితే మన మండలంలో ఈ హండ్రెడ్ డేస్ ఎస్ఎస్సి సంబంధించి చాలా విజయవంతంగా ముందుకు నడుస్తుంది. అన్ని హై స్కూల్స్లో కూడా ప్రతి హెచ్ఎం గారు చాలా బాధ్యతాయుతంగా పిల్లల్ని ఈ ప్రోగ్రాంలో ముందుకు నడిపిస్తున్నారు. ఆబ్సెంటీస్ కూడా ఎక్కువగా చాలా వరకు తగ్గిపోయింది. ప్రతిరోజు పిల్లలు స్కూల్కి వచ్చేటట్టుగా, ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో పాల్గొనేటట్టుగా మేము చర్యలు తీసుకున్నాం. హై స్కూల్ టీచర్స్ కూడా అట్లాగే ప్రతిరోజు ఆ హై స్కూల్ టెన్త్ క్లాస్ చదివేటువంటి పిల్లల యొక్క పేరెంట్స్ని కూడా రోజు కలుస్తున్నారు.
వాళ్ళ ఇళ్ళకు కూడా వెళ్తున్నారు. ఒకవేళ ఏదైనా మెడికల్గా సంబంధించి ఆబ్సెంట్ అయితే తప్ప మిగతా ఏ ఇతర కారణాలు కూడా యాక్సెప్ట్ చేయకుండా అందరిని కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చి ప్రతిరోజు ఈ స్టడీ అవర్స్ అనేటువంటి మెయింటైన్ చేయడం జరుగుతుంది. మేము ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. ఆ సాయంత్రం నాలుగు నుంచి ఐదు దాకా ఎగ్జామ్ జరుగుతుందో ఎగ్జామ్ జరుపుతాం. అంటే ఆ రోజు షెడ్యూల్లో ఏదైతే సబ్జెక్టు చదివించామో, ఏదైతే సబ్జెక్ట్ ఇచ్చామో ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి పరీక్ష ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటలకి బడి లెవెల్లో అంటే స్కూల్ లెవెల్లో జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మార్క్స్ అప్లోడ్ కూడా మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల ఆన్లైన్లో కూడా అప్లోడ్ చే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది డైరెక్ట్గా సిఎస్సి కూడా పోయి అక్కడి నుంచి కూడా ప్రతి స్కూల్ని, ప్రతి హెడ్ మాస్టర్ని మానిటర్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ tenth class hundred days program మన మండలంలో ముందుకు నడుస్తున్నటువంటి క్రమంలో మేము కూడా మండల విద్యాశాఖ అధికారులుగా మాకున్నటువంటి పై అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఈ సంవత్సరం తప్పనిసరిగా తప్పనిసరిగా మేము నూటికి నూరు శాతం ఫలితాలు సాధించడమే కాకుండా ఐదు వందల పైబడి దాదాపు ఎక్కువ పర్సంటేజ్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఐదు వందల పైబడి మార్కులు సాధించడానికి మేమందరం కూడా ఫీల్డ్ లెవెల్లో కష్టపడి పనిచేస్తున్నాం. మంచి ఫలితాలు రావాలని కూడా మేమందరం ఆశిస్తున్నాం. అట్లాగే స్పెషల్ ఆఫీసర్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. గౌరవ ఆర్డిఓ గారి అధ్యక్షతన ఇటీవల కాలంలో అందరు స్పెషల్ ఆఫీసర్స్ తోటి, ఆల్ హై స్కూల్ హెచ్ఎంస్ తోటి, క్లస్టర్ హెచ్ఎంస్ తోటి అందరూ కూడా మేము మీటింగ్ కూడా పెట్టడం జరిగింది ఫిజికల్గా. దాంట్లో మరి కల గౌరవ ఆర్డీఓ గారు, అట్లాగే మా డిప్యూటీఓ గారు, అట్లాగే ఇతర ఆఫీసర్లు ఎంపీడీఓ గారు, వీళ్ళందరూ కూడా తహసీల్దారు వీళ్ళందరూ కూడా మంచి మంచి సూచనలు ఇవ్వటం. ఇంకోటి కూడా దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం మేము పిల్లలకి స్నాక్స్ కూడా హై స్కూల్ లెవెల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అన్ని స్కూల్స్లో కూడా దాతల్ని ఆ కన్సర్న్డ్ ఆ స్కూల్ ఉన్నటువంటి ఆ ఊర్లో ఉన్నటువంటి దాతలను సంప్రదించి ఆ ప్రతిరోజు పిల్లలకి ఫోర్ టు ఫైవ్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ కూడా రోజుకు ఒక ఐటెం, ఒక బనానాను ఒక రోజు, ఆ తర్వాత కమలాలు ఒక రోజు, తర్వాత ఒక రోజు బోండాలు కానీ లేకుంటే ఇట్లాగా వాళ్ళ ఏదో ఒకటి ఒక ఒక మంచి స్నాక్ ఇచ్చి స్నాక్స్ ఇచ్చేసి పిల్లల్ని ఆరోగ్యవంతులుగా ఉండేటట్టుగా ఈ ఈ మూడు నెలల పాటు ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళకి ప్రతిరోజు మేము ఆరోగ్యం మీద కూడా కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తూ ముందుకు పోతున్నాం. Thank you. Thank you.